కృపా నీ కృప, కృప కృప క్రీస్తు కృప, కృప కృప నీ కృప, కృప కృప క్రీస్తు కృప. దీన దశలో నేనున్నప్పుడు నన్ను మరువనిది నీ కృప. నేనీ స్థితిలో ఉన్నానంటే కేవలం అది నీ కృప. దీన దశలో నేనున్నప్పుడు నన్ను మరువనిది నీ కృప. నేనీ స్థితిలో ఉన్నానంటే కేవలం అది నీ కృప. నీ కృపయే నాకు ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ. నీ కృపయే నాకు ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ. కృప కృప నీ కృప, కృప కృప క్రీస్తు కృప, కృప నీ కృప, కృప కృప క్రీస్తు కృప. ఆమేన్. హల్లెలూయా. Praise the lord. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కీర్తన గ్రంథము 90వ అధ్యాయం 14వ వచనం మనం చదువుకున్నట్లయితే, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. చాలండి. ఇక్కడ ఈ కీర్తన వ్రాసింది భక్తుడైన మోషే. ఈ యొక్క వాక్య భాగంలో దేవుని కృప అనేది ఆయన ఉచితముగా అనుగ్రహించేది. కృప అనగా దేవుని యొక్క దయ, వాత్సల్యం, కరుణ, ప్రేమ ఇవన్నీ కృపలోనికే వస్తాయి. ఇక్కడ భక్తుడైనటువంటి మోషే ఆయన చేస్తున్నటువంటి ప్రార్థనలో, దేవా ఉదయమున నీ కృపచేత మీరు మమ్ములను తృప్తిపరచండి, అప్పుడు మేము మా బ్రతుకు దినములన్నీ కూడా మేము తృప్తి చెందుతాము అని ఈ మాట చెప్తూ ఉన్నాడు. దేవుడు ఆయన కృప చూపించకపోతే, వాత్సల్యం చూపించకపోతే, ఆయన కాపాడకపోతే ఏ యొక్క వ్యక్తి తనను తాను కాపాడుకోలేడు. అందుకే ఉదయము మనం లేవగానే కూడా దేని కొరకు మనం ప్రార్థించాలంటే, భక్తుడు 92వ కీర్తనలో 3వ వచనంలో ఇలాగంటాడు. 92వ కీర్తన 3వ వచనంలో, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండములతో గంభీర ధ్వనిగల సితారతో ప్రచురించుట మంచిది. ఇక్కడ ప్రతి ఉదయమున మనం దేని మీద ఆధారపడి మన దినచర్యను ప్రారంభించాలంటే, మనం ఉదయం లేచి లేవటంతోనే, దేవా ఈ దినమంతా సాలినంత కృప నాకు దయచేయి అని ప్రతి ఉదయము దేవుని కృప మీద ఆధారపడాలి. స్వరమైతే చెప్పండి, కృప, కృప. అందరూ చెప్పాలి, కృప, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. అందరూ చెప్పండి, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. హల్లెలూయా. భక్తుని యొక్క ప్రార్థన ఏంటంటే, దేవా ప్రతి ఉదయమున నీ కృపచేత మమ్ములను తృప్తిపరచము అని. అలాగే ఈ 92వ కీర్తనలో కూడా మనం చదువుకున్నాం, నేను లేవటంతోనే ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యత నాకు తోడై ఉండాలి, నన్ను కాపాడాలి అని ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని కృపను గూర్చినటువంటి కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. హల్లెలూయా. కృప అనగా మన నీతిని బట్టి, మన భక్తిని బట్టి కాక ఆయన ఉచితంగా అనుగ్రహించేది. అర్హత లేనటువంటి వారిని అర్హునిగా చేసేదే కృప. యోగ్యత లేనటువంటి వారిని యోగ్యునిగా ఎంచేదే దేవుని కృప. అయితే ఈ యొక్క కృప ద్వారా దేవుడు ఆయన ఏ విధంగా తన ప్రజల జీవితాల్లో కార్యాలు చేస్తూ ఉన్నాడు కొన్ని మాటలు. ఒకటి, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనంలో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. చాలండి, చాలు. పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. విడువని కృప, విడువని కృపతో ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని కృప విడువనిది. మనుషులు బలమున్నంత వరకు మిమ్మల్ని వాడుకుంటారు, ఉపయోగించుకుంటారు. బలం తగ్గిపోయి బలహీనలు అయిపోయారు అనుకోండి, ఒరేయ్ వీడు మనకి ఏమి మనకి పనిచేయదు అని తరిమేయొచ్చు. కానీ దేవుని కృప మాత్రం పర్వతములు తొలగిన మెట్టలే తత్తరిల్లిపోయినా ఆయన కృప మాత్రం విడిచిపెట్టదంట. అలాగే మనుషుల ప్రేమలో ధనం ఉంటే ఏదో బెల్లం చుట్టూ చీమలు చేరినట్టు ఎక్కడో దూరంగా ఉన్న ఫోన్ చేసి పలకరించి హలో ఎలా ఉన్నావు, మీరు కలిగించకపోయినా వాళ్ళు కలిగించుకుని బాగున్నావా అని అడుగుతారు. చేతిలో చిల్లిగా లేదనుకోండి, వాళ్ళతో మాట్లాడమంటే ఎక్కడ ఏ సహాయం కోరుతారో అని ఫోన్ చేసినా కట్ చేయొచ్చు. లేదా ఒకవేళ మీరు హెల్ప్ అడగటానికి వెళ్ళినా మాకు చాలా కష్టాలు ఉన్నాయి అని చేతులు దులిపేసుకోవచ్చు. అంటే మనుషుల యొక్క ప్రేమలు, మనుషుల యొక్క మమతలు, మమకారాలు, మనుషుని యొక్క ఆలోచనలన్నీ ప్రతిఫలం ఆలోచించి అవి తొలగిపోవచ్చేమో కానీ దేవుని కృప మాత్రం ఒకవేళ పర్వతములే తొలగిపోవచ్చు, పర్వతాలు తొలగవు కానీ పర్వతములైనా తొలగిపోవచ్చు, మెట్టలైనా తత్తరిల్లవచ్చు, కానీ ఇక్కడ అంటున్నాడు నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. దేవుడు ఆయన మాట ఇచ్చాడంటే, ఆయన వాత్సల్యం చూపాడంటే ఎందుకు భక్తుడు మోషే దేవా ప్రతి ఉదయం ప్రతి ఉదయం ప్రతి ఉదయం ప్రతి ఉదయమున నీ కృపచేత మమ్మల్ని తృప్తిపరచు అని అంటున్నాడంటే ఆయన కృప చాలా అపారమైనది. అందుకే మనం ఏం పాట పాడుకున్నాం? నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను, నా నమ్మికయుంచి ఉన్నాను. హల్లెలూయా. ఆ యొక్క వాక్య భాగంలో ఇంకంటాడు, ఆ ముందు వచనం చదువుకుంటే ఆయన కృప విడువనిది, అలాగే ఆయన కృప వలనే ఆయన జాలిని చూపిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నారండి? ఆయన జాలిని చూపిస్తున్నారు. ఒకటి విడువని కృప. రెండు, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం మనం చదువుకున్నప్పుడు,
చాలా కాలము క్రిందట
చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక. ఒకటి, ఆయన కృప తొలగిపోదు. రెండు, ఆయన కృప విడిచిపోదు. ఆయన కృప, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను, నీతోనే సహవాసం చేస్తాను, నిన్ను విడవను, ఎడబాయనని మనుషులు మనిషికి వాగ్దానం చేస్తారు. కానీ పరిస్థితులు మారే కొలది మనుషుల ప్రేమలో కూడా మార్పులు ఉంటాయి. కానీ ఆయన కృప మాత్రం, ఆయన చెప్పే మాట, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా కృప నిన్ను విడిచిపోదు, నా కృప నిన్ను విడిచిపోదు. దేవుని కృప విడవనిది. అందుకే మనం కోరుకోవాల్సి ఏమన్నా వస్తే ఏం కోరుకోవాలి? కృప. చెప్పండి, ఏం కోరుకోవాలి? కృప. అందరూ చెప్పండి, ఏం కోరుకోవాలి? కృప, కృప, కృప. హల్లెలూయా. ఆయన కృప పర్వతములే తొలగిపోయినా ఆయన కృప తొలగిపోవట్లేదు. రెండవది, ఆయన కృప మనలను విడిచిపోదు. విడువనటువంటి ఆ కృప మనల్ని ఏం చేస్తూ ఉన్నదంటే మనకు తోడుగా ఉండి, చూడండి, కొరింథీయులకు రాస్తున్న మొదటి పత్రిక 15వ అధ్యాయం 10వ వచనంలో దైవజనుడైన పౌలు ఇలాగ సాక్ష్యం ఇస్తాడు. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను. చాలు. అలాగే రెండవ తిమోతి 2వ అధ్యాయం మొదటి వచనంలో, రెండవ తిమోతి 2వ అధ్యాయం మొదటి వచనంలో దేవుని కృపను పొందిన పౌలు తన శిష్యుడైనటువంటి తిమోతితో చెప్పే మాట ఏంటంటే, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడు కమ్ము. అంటే దేవుని కృప ఏం చేస్తుందంటే బలపరుస్తుంది. దేవుని కృప ఏం చేస్తుంది? బలపరుస్తుంది. దేవుని కృప బలపరుస్తుంది. క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడు కమ్ము. ముందు మాటలో ఈయన నేనేమై ఉన్నానో అది నా దేవుని కృప వలనే, నా నీతి నా భక్తి కాదు, దేవుని కృప వలనే అంటూ ఉన్నాడు ఆయన. ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఎందుకు ఆయన గురించి ఆయన మాట్లాడుకుంటున్నాడంటే, ఈయన పౌలు కాకముందు సౌలు. సౌలుగా ఉన్నప్పుడు ఎవరంటే ఆయన చాలా మూర్ఖుడు, ఒక రకంగా చెప్పాలంటే ఒక రౌడీ.
రౌడీలాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈయన ఈ సౌలు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళంటే కక్షగట్టి అతను ఏం చేస్తున్నాడంటే మత సంబంధమైన ప్రభుత్వం చేత కొన్ని అధికార పత్రాలు పొంది ఎక్కడెక్కడ ప్రభువుని ఆరాధించే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఈదులోకి ఈడ్చి కొంత గ్యాంగ్ని కూడా పెట్టుకుని వాళ్ళని హింసిస్తూ ఉన్నాడు. వాళ్ళని హింసిస్తూ అలాగే అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో సౌలు అనేటువంటి ఒక యవనస్తుడు ఆయన నీతిగా భక్తిగా ప్రభునామాన్ని ప్రకటిస్తూ ఉంటే ఆ యవనస్తుడిని కూడా దగ్గరుండి మరీ కొట్టించాడు. అతను చనిపోయినప్పుడు అతని యొక్క ఈ స్టెఫెను అనేటువంటి యవనస్తుని యొక్క వస్త్రములు ఈ సౌలు పాదాల దగ్గర పెట్టారు. అంటే అతని దగ్గరుండి ఇవన్నీ చేయిస్తూ ఉన్నాడు. ఎంత క్రూరుడు, ఎంత హింసకుడు, ఎంత హానికరుడు. ఒకరోజు యెరూషలేము పట్టణంలో ఆయన శిష్యులు ఉన్నారంట. వాళ్ళంతా చూడాలి, వాళ్ళను కూడా లాగి బయటికి లాగి వాళ్ళంతా చూడాలని ఒక గ్యాంగ్ని కూడా పెట్టుకుని బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. తన యొక్క వాహనం మీద వెళ్తూ వెళ్తూ వెళుతూ ఉండగా దమస్కు అనే ప్రాంతానికి వెళ్ళేసరికి ఒక వెలుగులాంటి తాకి అతను వెళ్తున్న వాహనం మీద నుంచి పడిపోయాడు. ఆ వెలుగులో నుంచి ఒక స్వరం వినపడుతూ ఉంది, సౌలా సౌలా, నీవేలా నన్ను హింసిస్తున్నావు అన్నప్పుడు అతను ఎవడో నువ్వు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. నీవు హింసించుచున్న యేసుని నేనే అన్న స్వరాన్ని అతను విన్నాడు. ఎప్పుడైతే ఈ స్వరాన్ని విన్నాడో అంతవరకు యేసు ప్రభు అంటే ఏలేదో కల్పించుకుని కల్పనా కథలు చెప్పి మసిబూసి మారేడుగా చేసి ఈ క్రైస్తవులనే పేరుతో దీనిని మతమౌఢ్యులుగా చేసేస్తున్నారు, ఇది మంద కాదు అని తన పితరులు తనతో చెప్పిన బాగా నూరుపోసిన బాగా ఎక్కేసి అతనికి. అందుకే క్రైస్తవ్యం అంటే అసలు దేవుడు లేనే లేడు, యేసు ప్రభువు దేవుడే కాదు, ఆయన మత ప్రచారం చేయటానికి వచ్చినటువంటి ఒక మత ప్రచారకుడిని తన పితరులు తమకు నూరి పోసినటువంటి ఆ బోధ బాగా ఎక్కేసి క్రైస్తవులు దేవుడు దేవుడే లేడని ఎప్పుడైతే వాళ్ళని హింసించడం ప్రారంభించాడో ఆ వెలుగును చూసిన తర్వాత, ఆ స్వరం విన్న తర్వాత ఎవడనో అంటే నీవు హింసిస్తున్న యేసునే నేనే అంటే యేసు ప్రభు ప్రత్యక్షమైపోయాడు. అతనికి మాట్లాడుతున్నాడు. యేసయ్య ఎవరు? యేసయ్య ఎవరు? మాట్లాడే దేవుడవు నీవు, నన్ను పెంచావు నీవు, నన్ను పోషించావు నీవు, నా వ్యాధి బలహీన సమయాలలోన, నా వ్యాధి బలహీన సమయాలలోన మాతో ఉండే దేవుడ నీవు, మాతో ఉండే దేవుడ నీవు యేసయ్యా, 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 యేసయ్యా. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయియే చెట్టువు నీవు కావు, మాట్లాడని రాయియే చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. హల్లెలూయా. ఎవరైనా ఈయనేమనుకున్నాడు? ముందేమనుకున్నాడు? ఏదో ఇదంతా భ్రమ, పిచ్చి, దేవుడు లేడు, దెయ్యం లేదని అనుకునేవాడు. కానీ ఎప్పుడైతే ఆ దేవుణ్ణి, ఆ వెలుగును చూశాడో, స్వరాన్ని విన్నాడో, ఈయన నిజమైన దేవుడు అని అర్థమైపోయింది. హల్లెలూయా. ఎంతవరకు క్రైస్తవం హింస, ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ప్రభువుని అంగీకరించి ఎవరినైతే చంపాలనుకున్నాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రభువారిని గూర్చి అనేకమైన విషయాలు తెలుసుకుని, అసలు నేను ఎవరిని? పూర్వము దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి, కానీ ఆ దేవుడు పిలిచినప్పుడే నీవు నన్ను గూర్చి అనేకుల ఎదుట సాక్ష్యం ఇవ్వాలి అని పిలవటంలో సౌలుకు ఒకటి అర్థమైంది. ఏంటి? నీ పిల్లల్ని చంపేశాను, చాలామందిని కొరడాలతో కొట్టించాను, రాళ్లతో కొట్టించాను, చాలా చిత్రవద చేశాను, ఇటువంటి నన్ను సావుకు పిలుస్తున్నావా అని ఒకటి అర్థమైంది. దీనంతటికి కారణం ఎంత ఘోర పాపినైనప్పటికీ కూడా నా పట్ల ఎంత అపారమైన కృపను చూపిస్తూ ఉన్నాడు ఈయన. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, మిమ్మల్ని హింసించినటువంటి వాడికి, మిమ్మల్ని కొట్టిన వాడికి మీరు జాబ్ ఇస్తారా? ఇస్తారా? జాబ్ ఇచ్చే స్తోమత మీకు ఉంది, ఇస్తారా? ఎవరు? కానీ ప్రభు జాబ్ ఇచ్చాడు ఎవరికి? అందుకే ఈయనకు అర్థమైంది, నేనేమై ఉన్నానో అది నా నీతి, నా భక్తి కాదు, అది నా దేవుని కృప. అంటే హాని కలిగించేటువంటి వారు సహితం, ఆయనను దూషించినటువంటి వారు సహితం, ఆయనను ద్వేషించినటువంటి వారి సహితం ఏమంటే కృప చూపించేది ఏంటంటే అదే దేవుని కృప. హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు, నేనేమై ఉన్నానో అది నా దేవుని కృపే. అయితే తన శిష్యుడైనటువంటి తిమోతికి వ్రాస్తూ అంటాడు, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడు కమ్ము. అంటే దేవుని కృప మనల్ని ఏం చేస్తుందంటే బలపరుస్తుంది. చెప్పండి, దేవుని కృప ఏం చేస్తుంది? దగ్గరగా చెప్పాలి, దేవుని కృప ఏం చేస్తుంది? క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడు కమ్ము. అంటే దేవుని కృప మనల్ని ఏం చేస్తుందంటే బలపరుస్తుంది. బలహీన సమయంలో, అలాగే కొన్ని సమయాల్లో గుండె చేదరినటువంటి సమయాలలో, నిరీక్షణ కోల్పోతున్నటువంటి సమయాలలో ఆయన కృప నువ్వు కలవరపడకు. ఒక సందర్భంలో శిష్యులు కలవరంతో ఉన్నారు. రేపటి పరిస్థితి ఏంటి, అసలు ఏం జరగబోతుంది? హలో అమ్మా, రేపు అనేది ఏం చేస్తుంది? కృంగదీస్తుంది కదా. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఎలా బ్రతకాలి? ఇలాగ నేటి తరంలో కూడా చాలామంది పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, రేపు నేను లెగలేకపోతే నా పరిస్థితి ఏంటి, ఇలాగ చాలామంది ఆలోచనలు. అయితే దేవుని కృప ఏం చేస్తుందంటే, ఆయన మీద ఆధారపడితే ఆయన కృప బలపరుస్తుంది. హల్లెలూయా. ఆయన కృప వలన కలిగే కార్యాల గురించి నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఒకటి, ఆయన కృప పర్వతములైన తొలగిపోవచ్చు, కానీ ఆయన కృప తొలగిపోదు. రెండు, ఆయన కృప విడిచిపోదు. మూడు, ఆయన కృప బలపరుస్తుంది. ఆయన కృప మనలను బలపరుస్తుంది. బలహీన సమయాల్లో నేనున్నాను, భయపడకు. ఒక వృద్ధురాలు నేను గృహదర్శనానికి వెళ్ళినప్పుడు ఏడుస్తూ ఇలా చెప్పింది, అయ్యా, నా కొడుకు కోడలు, కుమార్తె అల్లుడు, ఎవరు మట్టుకు వాళ్ళందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. నేను ఒక్కదానే ఉన్నాను ఇంట్లో, నేను ఒక్కదానే ఉన్నాను. మధ్యరాత్రిలో బీపీ డౌన్ అయిపోయి బాగా నీరసం వచ్చేసింది. కనీసం మంచినీళ్ళు కూడా ముంచుకుని తాగేటువంటి పరిస్థితి నాకు లేదు. కూతురున్నా, కొడుకున్నా, అల్లుడున్నా, కోడలున్నా, పిల్లలున్నా ఒక ఒంటరి పక్షిలాగా మిగిలిపోయానే. ఈ బలహీన సమయంలో ఎవరో దగ్గర లేరే అని చాలా బాధపడిపోయిందంట, చాలా కృంగిపోయిందంట. అలాగే అలాగే ఏడ్చి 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 ప్రార్థన చేసుకుని పడుకుంటే ప్రభు ప్రత్యక్షమయ్యాడంట. హల్లెలూయా. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, నేనున్నాను కదా అన్నాడంట ఆయన. అంటే ఆ ఒక్క దర్శనంతో కొండంత బలం వచ్చేసింది బాబు నాకు అని చెప్తుంది. హల్లెలూయా. అంటే దేవుని కృప మనల్ని ఏం చేస్తుందంటే బలపరుస్తుంది. అందుకే మీరు కోరుకోవాల్సింది, మీరు అడగవలసింది, ప్రతి ఉదయమున మోకాళ్ళు వేయటంతో మీరు అడగవలసింది ఏంటి? ఏమడుగుతారు? ఏమా ఏం కావాలి? కృప. చెప్పండి, కృప.